వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి సహచర మంత్రివర్గం కానీ, ఎమ్మెల్యేలు కానీ, వైసీపీ నాయకులు కానీ మర్చిపోయేటువంటి మాటలు మాట్లాడలేదు, చేష్టలు చేయలేదు.
ఉమ్.
వాళ్ళు ప్రజలు ఎప్పటికీ గుర్తుండేటువంటి పరిస్థితుల్ని ఐదు సంవత్సరాల్లో క్రియేట్ చేశారు. ఒక్క మంత్రి అంటే ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళ శాఖల మీద సమీక్ష చేయటం కానీ, శాఖలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఫాలో అవటం కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఎవరి శాఖలు ఎవరు కొన్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. మీరు అన్నట్టు మీరు అన్నారు ఒక మాట, స్థాయి గురించి అయినా మాట్లాడాలి.
ఉమ్. ఉమ్.
స్థాయి సంగతి పక్కన పెట్టండి, అది ఒక అంశం.
ఉమ్.
బుద్ధి లేని వాడికి స్థాయి ఉండదు, సంస్కారం అన్నా ఉండాలి కదా కనీసం.
ఓకే.
పెద్దల సభకి లేకపోతే శాసనసభకి శాసన మండలికి వెళ్ళినటువంటి వాళ్ళు ఇక్కడ దొంగలైనా లంగాగాళ్ళైనా పనికి మాలినోళ్ళైనా అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం రాజ్యాంగాన్ని చట్టసభల్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ సభల్లోకి వెళ్ళినప్పుడు కూడా పక్కన చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు చూపించి ఇతను చావడా, ఇతను ముసలోడు, ఇతనికి బుద్ధి లేదు, ఇతను ఎలాంటి కొడుకును కన్నాడనే మాటలు మాట్లాడతాం సభల్లో. సంస్కారం కూడా లేనటువంటి పరిస్థితి.
అన్యాయం యాక్చువల్లీ,
లేకపోతే దేవుడిచ్చినటువంటి శరీరాన్ని అచ్చెన్నాయుడు గారు ఉంటే అచ్చెన్నాయుడు గారు శరీరాన్ని చూపిస్తూ ఇతను ఆ విధంగా పెరిగాడు, ఈ విధంగా పెరిగాడు అని చెప్పేసి బూతులు తిట్టడం సభలో.
బాడీ షేమింగ్.
బయటకు వచ్చిన తర్వాత అయితే ఇక అమ్మ మొగుళ్ళు అయ్య మొగుళ్ళు, మీరు అన్నారు ఇందాక ఒక మాట, బూతులు అనే పదం కూడా మనం వాడటానికి ఇష్టపడమని. వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడారో ఏ విధంగా ప్రవర్తించారో మనం ఒక పక్కన చూసాం. రెండో వైపున వీళ్ళు మాట్లాడటమే కాకుండా, వీళ్ళు బూతులు తిట్టడమే కాకుండా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారు.